నా పేరు ప్రవీణ్ అండి. మాది పామర్రు మండలం యల్కూరు గ్రామం. సార్ని మా వైఫ్ ఫ్రెండ్ పరిచయం చేసిందండి. ఫస్ట్లో నేను అంతగా నమ్మలేదు సార్ని. తర్వాత ఆయన నలభై ఒక్క రోజు నా పేరు మార్చి రాయమన్నారు. దానివల్ల నా వ్యాపారం కొద్దిగా మెరుగ్గా అనిపించింది. తర్వాత మేము చాలా రోజులు సంతానం లేక బాధపడ్డాము. సార్ దగ్గరికి వచ్చాక సార్ కొన్ని మంత్రాలు ఇచ్చారు. అవి చేయడం వలన మాకు ఒక ఆడపిల్ల పుట్టింది.
నమః శివాయ, శ్రీమాత్రే నమః. అనుకోకుండా వచ్చే సమస్యల్ని మీరు ఎదుర్కోవాలి అంటే ఇలాంటి క్రియ మీరు తప్పకుండా ఆచరించి తీరాలి. సహజంగా కుటుంబంలో కావచ్చు, బయట కావచ్చు, ప్రతి మనిషికి అనుకోకుండా అనేక సమస్యలు రోజు కావచ్చు, నాలుగు రోజులు కావచ్చు, నెల రోజులు కావచ్చు ఎదుర్కొంటూనే ఉంటాడు. మరి అటువంటి సమస్యల వల్ల మానసికంగా బాధపడుతూ ఉంటాడు. అలాగే కొన్నిసార్లు ఆస్తి నష్టము, మానసిక వ్యధకి గురవుతాడు. మరి వీటినన్నింటినీ అధిగమించాలి అంటే, ఈ సమస్యల్ని మనం ఛేదించాలి అంటే ఇలాంటి తంత్రాన్ని మీరు చేయాలి. ఏం చేయాలి అంటే, శ్రీకృష్ణ భగవానుడు అభయహస్తంతో ఉన్న ఫోటో కానీ, కాళీయమర్దనం చేస్తున్న ఫోటో కానీ, గోవర్ధనగిరిని ఎత్తి ఉన్న ఫోటోను కానీ మీరు ముందు ఇంట్లో పెట్టుకోవాలి. పెట్టుకుని ఆ స్వామికి వెన్నపూస నైవేద్యంగా పెట్టి చక్కగా ఆవునేతితో దీపారాధన చెయ్యాలి. చేసి మీరు ఎటువంటి సమస్య అయినప్పటికీ, అనుకోకుండా వచ్చిన సమస్య ఏదైనా, లేదు అసలు రాకుండా ఉండాలి అంటే ఒక అష్టమి రోజున కానీ, అంటే అష్టమి తిథి రోజున కానీ, రోహిణీ నక్షత్రం రోజున కానీ ప్రారంభించి నలభై ఒక్క దినముల పాటు క్రమం తప్పకుండా ఈ చిన్న క్రియ చేసి ఈ మంత్రాన్ని పఠించాలి. ఓం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజన వల్లభాయ స్వాహ. ఈ మంత్రాన్ని నలభై ఒక్క సార్లు కానీ, అలాగే ఇరవై ఒక్క సార్లు కానీ, నూట ఎనిమిది సార్లు కానీ, మీ ఓపిక కొలది, మీ అవకాశం కొలది, మనస వాచ కర్మణ మీకు ఎలాంటి సమస్యలు వస్తున్నాయో ఆ సమస్యల్ని కృష్ణ భగవానుడికి చెప్పుకుని ఆ సమస్యల్ని ఛేదించమని వేడుకుని ఈ మంత్రాన్ని జపించండి. మండలం రోజులు క్రమం తప్పకుండా చేసిన ఎడల మీకు ఆ రోజు నుంచి అనుకోకుండా మన్ని ఆపదల నుండి గట్టెక్కించే శక్తివంతుడు ఆ కృష్ణ భగవానుడు. అనుకోకుండా వచ్చే గండాల నుంచి కూడా మనం బయటపడగలుగుతాం. అలాగే మరి అనుకోకుండా కొన్ని సందర్భాలు వచ్చేస్తాయి, గొడవలు కావచ్చు, గండాలు కావచ్చు, ఆపదలు కావచ్చు, ఇబ్బందులు కావచ్చు.
వచ్చినప్పుడు కంగారు పడకుండా ఈ స్వామి ఫోటో మనం పెట్టుకోమన్నాం కదా, ఆ స్వామి ఫోటో ముందు వెన్నపూస నైవేద్యంగా పెట్టి దీపారాధన చేసి మంత్రాన్ని గనక నలభై ఒక్కసార్లు గనక చేసినట్లయితే మీకు సానుకూల ఫలితాలు సాయంత్రం లోపే కనపడతాయి అని మన పెద్దలు పురాణాలు తెలియచేస్తూ ఉన్నాయి. నమ్మకం ఉన్నవారు ఆచరించి చూడండి, దాని ఫలితం ఎంతటి అద్భుతంగా ఉంటుందో. మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా JKR Bhakthi, మా జేకేఆర్ జెమ్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.